ప్రాసిక్యూషన్ తరఫు సాక్షన్నిటి ముద్దాయే హంతకుడి గంటా పదంగా నిరూపింపబడింది ఆయన ఒక్కసారి ఆ సాక్ష్యాలన్నిటినీ సింహావలోకనం చేద్దాం గత జనవరి ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు హత్య చేయాలని ఒకే ఒక దురుద్దేశంతో ముద్దాయి ఒక అమ్మాయిని విద్యానగరం తీసుకువెళ్ళాడు అనుకున్న ప్రకారం హత్య చేశారు మరుక్షణం అక్కడికి ఒకరు కాదు ఇద్దరు పరిగెత్తుకు వెళ్లారు ఆ భయంకర దృశ్యాన్ని చూసిన వారిద్దరు మెరుపు తీగల్లాగా ఇన్స్పెక్టర్ సుందరం దగ్గరికి వెళ్లి జరిగిన సంఘటన చెప్పారు ఇన్స్పెక్టర్ వాయువేగంతో హత్య జరిగిన ప్రదేశానికి వెళ్ళాడు అప్పటికే హంతకుని చుట్టూ జనం మూగిండడం చేత హంతకుడు తప్పించుకు పారిపోలేని పరిస్థితుల్లో ఉండగా ఇన్స్పెక్టర్ ముద్దాయిని ఖైదు చేశాడు విచారణలో హంతకుడు తానే అమ్మాయిని స్వయంగా రాతి కేసు కొట్టి కిందకు తోసి చంపినట్టుగా ఒప్పుకున్నాడు శవ పరీక్ష చేసిన డాక్టర్ చక్రవర్తి సాక్ష్యం కూడా హంతకుని వాంగ్మూలాన్ని ఖాయం చేస్తుంది కనుక సదరు సాక్ష్యాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ నేరానికి తగిన శిక్షను ముద్దాయికి విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నారు మిస్టర్ వేణు హత్య చేశానని వాదిస్తున్నారే ఎవరా అమ్మాయి ఎందుకు చేశారు మీరు హత్య చేయడానికి కారణం ఏమిటో నేను చెప్పగలిగితే అసలు హత్య చేయవలసిన అవసరమే ఏర్పడేది కాదు వివరాలు చెప్పడానికి వాదించడానికి మీకు ఇష్టం లేకపోతే మీ తరఫున ఎవరికైనా ఇవ్వరాదు నేను నేరాన్ని ఒప్పుకుంటున్నాను శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను ఇక వాదానికి తావే లేదు కాబట్టి వకీలు నాకు అవసరం లేదు అనుమతి కోరుతున్నాను యువరాన నా తరపున ఎవరు వాదించడం నాకు ఇష్టం లేదు నేను అరవతను అనుమతి పొరుతున్నది ముద్దాయిని కాదు కోర్టు వారను ఎవరాన ఈ కేసులో ముద్దాయి తరపున విచారణ జరపవలసిందిగా వీరి భార్య నాకు وکలత ఇచ్చారు ఆ وکలతను అనుసరించి నేను ఇక్కడ appear అవుతున్నాను yes you can proceed ఎవరాన ప్రాసిక్యూషన్ తరపున సాక్షులందరినీ క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి కోర్టు వారు అనుమతిస్తారు yes ఇన్స్పెక్టర్ గారు అమ్మాయి ఎవరు తెలీదు సంబంధం ఇంతవరకు తెలియదు అంటే హత్య చేయబడిన అమ్మాయిని గురించి ఈ నిమిషం వరకు మీకు ఏమీ తెలియదు అన్నమాట చేయవలసిన విచారణలు ప్రకటనలు అన్ని చేశాం ఆమెకు అయిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరు ఉన్నట్లు లేదు అందువల్ల ఆమె అని తీర్మానించాం అంతకంటే ఇంకేమీ తెలియదు మరి ఏమీ తెలియకుండా ముద్దాయి అంతా కూడా ఎలా తీర్మానించారు ఎలా ఖైదీ చేశారు అదే హత్య చేశాను ముద్దయ్య ఒప్పుకున్నాడు అదిగాక హత్యా స్థలం నుంచి ఇద్దరు మనుషులు నా దగ్గరికి వచ్చి రిపోర్ట్ ఇచ్చారు ఏమని ఒక అమ్మాయిని ఎవరో హత్య చేశారని హత్య చేసిన వాడు పక్కనే ఉన్నాడని వాళ్ళు కళ్ళారా చూశారని చెప్పారు మరు క్షణంలోనే నేను వెళ్ళి ముద్దాయిని అరెస్ట్ చేశాను అలాగా అంటే మీరింట్లో యూనిఫారం లోనే ఉన్నారనమాట మామూలు దుస్తుల్లోనే ఉన్నాను ఆ దుస్తుల్లోనే వెళ్ళారా లేదు యూనిఫారం వేసుకునే వెళ్ళారు వేసుకుని అంటే వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాతనేగా అవును దుస్తులు మార్చుకోవడానికి మీకు ఎంత టైం అయింది పది నిమిషాలు

ఆల్ కెన్ ఒక్కని పిలిస్తే ఇద్దరు వచ్చారు పిలిచినారు కదండి పిలిచింది ఒక్కనే అట అంటే ఎట్టా ఇద్దరం కలిసే వెళ్ళాం కలిసి చూసాం కలిసే రిపోర్ట్ చేసాం ఇప్పుడు కలిసేస్తా అచ్చని చెప్తాం ఏమంటావు బావ అంతే బావా మీ ఇద్దరు భీమన్ ఎవరయ నేను నువ్వు వెళ్ళు బావా మన జడ్జి గారు చాలా మంచి అయినట్టు నువ్వు ఉండదు ఉండట్టు చూసింది చూసినట్టు చెప్పేసి అంతే ఏం భయం లేదు నేను వెళ్ళు చెప్పు దేవుని ఎదుట ప్రమాణం చేసి దేవుని ఎదుట ప్రమాణం చేసి పరమాణం చేసి నిజమే చెబుతాను నిజమే చెబుతాను అబద్ధం చెప్పను అయ్యి బాబోయ్ తప్పు కాదంటే చెప్పు చెప్పు అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను ఇదిగో చూడు కూని జరిగిన రోజున నువ్వు నే వెళ్ళినట్టు చెప్పావు నేను ఒక్కడే ఏంటంటే మా బామద్దు కూడా వచ్చాడండి అది సరే ఆ వేళప్పుడు ఆధార్ నా చోటుకి ఎందుకు వెళ్ళినట్టు అదేంటి అమ్మగారు మేము పొలం నుంచి వచ్చే దారి అదే కదండి ఓహో అవునా అండి వస్తుంటే ఒక ఆడ కూతురు కేక వినిపించిందండి అమ్మాబాబోనిపించిందా అండి ఏంట్రా ఇదని చెప్పేసి ఆ పొలం గారు దగ్గరగా వెళ్ళి చూసామండి ఏం చూసారు ఇంకేముందండి ఒక ఆడ కూతురు చచ్చి ఉందండి చుట్టూ రక్తపు ఎల్లు అండి తర్వాత ఇంకేముందండి ఇది ఏదో కొంప ములిగింది అని చెప్పి ఒకరకనే ఇన్స్పెక్టర్ గారి ఇంటికి పరిగెత్తికి వెళ్ళి చెప్పేశామండి ఏం చెప్పారు ఏం చెప్తామండి చూసిందే చెప్పామండి ఆ గుట్ట పక్కన ఒక ఆడ మనిషి చచ్చి పడుందండి సంపినయన ఆ పక్కనే ఉన్నాడు అని చెప్పి చెప్పామండి ఆ సంపిన ఎలా చంపాడు కత్తితో పుడిచాడా కాదండి తుపాకీతో కాల్చాడా అబ్బా మరి ఎలా చంపాడు అదేంటండి అమ్మగారు ఎలా చంపారని మమ్మల్ని అడుగుతారేంటండి మేము చంపేటప్పుడు మేమన్నా కళ్ళతో అండి మరి చూడకుండానే చంపిన ఉన్నాడని ఎలా చెప్పావు అవునండి ఎలా చెప్పామండి ముందు చెప్పా ఎలా చెప్పావు అడుగునండి ఆయన ఉన్నాడండి బిక్కు బిక్కు మంది బెత్తర చూపులు చూస్తా ఆ పక్కన నిలబడి ఉన్నాడండి నిలబడి ఉంటే ఒళ్ళంత ఒకటే రకత మరకలండి రక్తం ఎలాగా ఉంది కదా ఈయనే దంపుంటాడని చెప్పేసి మేము తీర్మానం చేసుకుండి మీకు చెప్పేసామండి ఓహో మీరు నిలబడి ఉన్న చోటికి శవం ఉన్న చోటికి ఎంత దూరం ఉంటుంది ఎంత ఉంటుంది అండి నేను ఇక్కడ ఉన్నానా అండి అదొండి ఆ తలపాకు చుట్టుకున్న వకీలయ్య గారు లేరండి ఆయనే ప్లీన్గా అయితే మీరు చాలా దగ్గరలోనే ఉన్నారన్నమాట అంతే కదండి మరి శవానికి అంత దగ్గరలో ఉన్న మిమ్మల్ని చూసిన కొందరు మీరే కూని చేశారని చెప్పారే అయ్యో బాబో దేవుడు తాచండి మీతో ఏం కాదండి అమ్మా సాక్షిని గారు నిరూపించడానికి ప్రయత్నించడం చట్ట విరుద్ధం మిస్టర్ ఆనందరావు యూ నీడ్ నాట్ ఎడ్యుకేట్ ది కోర్ట్ థ్యాంక్ యూ యూ కెన్ ప్రొసీడ్ థ్యాంక్ యూ మీరే అమ్మా లేదండమ్మా మేము అమ్మా ఊరికి తమాషా అండి మీలాగే కూడా తమాషా చూస్తూ ఉండొచ్చుగా ఉండొచ్చు శవాన్ని చూసిన వెంటనే మీరు తిన్నగా ఇన్స్పెక్టర్ గారి ఇంటికి వెళ్ళారు అంతేగా లేదమ్మా ముందు స్టేషన్ స్టేషన్ లో ఇన్స్పెక్టర్ గారు లేకపోతే ఆ బలంగా ఇంటికి వెళ్ళామండి ముందు కి వెళ్ళి ఆ తర్వాత ఇన్స్పెక్టర్ గారింటికి వెళ్ళడానికి మీకు ఎంత టైం పెట్టింది ఒక అర్ధ గంట పట్టి ఉంటుందండి సరే నువ్వు వెళ్ళచ్చు నమస్కారం సార్ డాక్టర్ చక్రవర్తి గారు మీరిచ్చిన శవ పరీక్ష రిపోర్టులో శవం మీద కత్తితో పొడిచిన గాయం ఉన్నట్టు రాశారు అవును అయితే కత్తితో పొడిచిన ముందా కొండ మీద నుంచి పడదోసింది ముందా కత్తిపోటే ఉండాలని నా అభిప్రాయం కారణం అంత ఎత్తైన కొండ మీద నుంచి పడదోసిన తర్వాత మనిషి బ్రతికుండడం అసాధ్యం చచ్చిపోయిన తర్వాత శవాన్ని కత్తితో పడవలసిన అవసరం లేదు ఒకవేళ ఆవేశంలో పొడిచాడు అనుకున్నా శవం నుంచి రక్తం రావడం అసంభవం అంటే కత్తిపోటు వల్ల ఏర్పడ్డ గాయం నుంచి రక్తం వచ్చిందంటారు అవును చాలా ఎక్కువగా వచ్చింది కూడా యువర్ ఆనర్ ప్లీజ్ నోట్ దిస్ పాయింట్ యూ కెన్ గో థ్యాంక్ యూ యువర్ ఆనర్ మెరుపు తీగల్లా ఇద్దరు మనుషులు పరిగెత్తారు వాయువేగంతో ఇన్స్పెక్టర్ వచ్చి ముద్దాయిని ఖైదు చేశారు అని అతి చమత్కారంగా జరిగిన కాలాన్ని సంగ్రహించి జరుగుని నేరాన్ని సమర్థించి తన సామర్థ్యాన్ని రుజువు అన్ని విధాలా ప్రయత్నించారు మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ హత్య జరిగిన గంట సేపటికి గానీ ఇన్స్పెక్టర్ ముద్దాయిని అరెస్ట్ చేయలేదు ఉద్దేశపూర్వకంగా హత్య చేసి నేరాన్ని ఒప్పుకుని శిక్ష అనుభవించడానికి సిద్ధపడిన వాడైతే వెంటనే పోలీస్ స్టేషన్ వెళ్లి తనకు తానే పట్టుబడతాడు అంతేకాని హత్య చేసిన తరువాత అదే స్థలంలో ఒక గంట సేపు ఇన్స్పెక్టర్ రావాలి ఈ దృశ్యాన్ని చూడాలి తనను ఖైదు చేయాలి అని ఎంత తెలివి అలాగే కూర్చుని ఉంటాడు ఆరితేర హంతకుడు కాదు ఏదో ఉద్వేగంలో చేసి ఉంటాడు నెత్తులు కళ్ళ చూడగానే దిగ్భ్రాంతి చెందిపోయాడు పారిపోదామన్నా కాళ్ళు ఆడలేదు అటువంటి పరిస్థితుల్లో అదే చోట గంటల తరబడి అతనే కాదు మరి ఏ హంతకుడైనా ఉండిపోతాడంలో ఆశ్చర్యం ఏమీ లేదు యువరాన హత్య చేయాలని ఒకే ఒక దురుద్దేశంతో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి కూలీ చేశాడని ఇంతకు పూర్వమే వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా కాదు ఉద్రేకంలో చేసిన హత్య అని సెలవిస్తున్నారు యువరానర్ కొండ మీద నుంచి క్రిందకు పడదోసి హత్య చేసినట్లుగా ముద్దాయితో సహా అందరూ వాదిస్తున్నారు కానీ శవం మీద కత్తిపోటు ఉన్నట్లు డాక్టర్ గారు చెప్తున్నారు అయితే పొడిచిన ఆ కత్తి ఎక్కడ పొడిచినది ఎవరు ఈ ప్రశ్నలకు సమాధానమే లేదు సమాధానానికి ప్రయత్నిస్తే కేసే లేదు ఈ సంగతి తెలిసే పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన అమోఘమైన అనుభవాన్ని వాగ్ధాటిని చాతుర్యాన్ని ఉపయోగించి ఎంతో తెలివిగా ఈ విషయాన్ని విస్మరించారు కప్పిపుచ్చారు యు రానర్ వాటిని విస్మరించడం లేదు కప్పి లేదు డాక్టర్ చక్రవర్తిని రిఎక్జైన్ చేయడానికి పర్మిషన్ కోరుతున్నాను ఎస్ డాక్టర్ కొండ మీద నుంచి క్రింద పడేటప్పుడు కత్తిలాంటి ఒక రాయి గుచ్చుకుని ఉంటే అలాంటి గాయం పడే అవకాశం లేదా కత్తిలాంటి రాయి ఎలా ఉంటుంది క్వశ్చన్ అలాంటి రాయే ఉంటే ఉండడానికి వీల్లేదు ఏమిటి రాయి కత్తిలాగా ఉందా లేదా ఉంది ఇలాంటి రాయే ఆ ప్రదేశంలో ఉండి కొండ మీద నుంచి కింద పడేటప్పుడు ఉంటే పుచ్చుకుంటే కత్తిపోటులాంటి గాయం పడే అవకాశం ఉందా లేదా ఉంది థ్యాంక్ యూ ఎవరు అందుచేత కత్తిపోటు వల్ల ఏర్పడినది అని ఇంతవరకు డిఫెన్స్ కౌన్సిల్ చేత వాదింపబడిన ఆ గాయం కత్తిపోటు వల్ల ఏర్పడలేదు ఆ రాతి వల్ల ఏర్పడినది